రాముడు నాది జోగులమ్మ గద్వాల జిల్లా ఎరవలి చెరుస్తున్నది నేను గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి మామినారులో చికెన్ సెంటర్లకు పైసలు చెల్లించి చికెన్ వెస్టర్ తరలిస్తున్నాను మున్సిపాలిటీ టెండర్ వచ్చింది షాపులలో కంగారు పడుతున్నారు టెండర్కే డబ్బులు కట్టి మాకు డబ్బులు అని ఇంతకుముందు ఏ విధంగా అయితే డబ్బులు ఇచ్చి చికెన్ సెంటర్లకు మాల్ తీసుకెళ్ళినామో తర్వాత ఇప్పటి నుండి కూడా మేము అలాగే చికెన్ సెంటర్లకు పైసలు ఇచ్చి చికెన్ వేస్ట్ వేస్ట్ని తీసుకెళ్తాం మీరు షాపులలో ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు మున్సిపాలిటీ నుండి టెండర్ వచ్చింది ఆ టెండర్కి మేము వాళ్ళతో మాట్లాడి ఏదో వాళ్ళది వాళ్ళకి టెండర్ ప్రకారంగా వాళ్ళకి ఇచ్చి మీకు కూడా న్యాయం చేస్తాం షాపులలో ఎవరు కంగారు పడొద్దండి మీ డబ్బులు మీకు ప్రతి సంవత్సరం ఎట్టెచ్చల్లిస్తున్నాం అంట రేపు జనవరిలో మళ్ళీ మీకు షాపులకు అగ్రిమెంట్ చేసుకొని మీకు ఇచ్చే పైసలు ప్రతి సంవత్సరం అదే అదేవిధంగా ఇచ్చి మేము చికెన్ వేస్ట్ని తీసుకెళ్తాం మీరు షాపులలో కంగారు పడవద్దండి నా పేరు దుర్గాయ మాది మోతీనా గారు టెండర్ వచ్చింది టెండర్ వచ్చినా కూడా అప్పుడు కూడా టెండర్ తీసుకున్నాము షాపుల డబ్బులు ఇచ్చేసినాం ఇప్పుడు కూడా షాపులకు డబ్బులు ఇచ్చేస్తాము ఆ టెండర్ కూడా మేమే తీసుకున్నాము ఎవ్వరూ ఏమీ అనవసరంగా ఇబ్బంది పడకూడదు అప్పటికైనా ఇప్పటికైనా షాపులో డబ్బులు ఇచ్చి మేము తీసుకెళ్తాము ఏ షాబులో ఇబ్బంది పడకూడదు బుడ్డన్న ఉండడు కదా బుడ్డన్న మాటలు మాట్టుకో పక్కకి ఇట్టాలి ఆ బుడ్డన్న అది వచ్చేది రానియాడు పోయేది ఓనియాడు గ్యారెంటీగా మేమే తీస్తాం మేము ఎటువంటి సంగతి లేకుండా మేము డబ్బులు ఇచ్చేస్తాం డబ్బులు ఇచ్చి మీ షాపులో మేము తీసుకెళ్తాము నా పేరు బోయో విజయ్ కుమార్ మా నార్ మా ఎమ్మార్ కన్నే ఈ గత ఐదేళ్ళ కంచి ఏమైందంటే చికెన్ వేస్ట్లో షాపుల పైసలు కట్టి చికెన్ వేస్ట్ ఇచ్చి ఇస్తుండ్రు వీళ్ళకు ఇప్పుడు ఈయన అదే విధంగా వాళ్ళ షాపులలోకి ఎట్లా పైసలు కట్టి ఇస్తుండ్రో చికెన్ ఇప్పుడు నేను అట్లే తీసుకుంటాం మేము దానికి ఏం షాప్లో లేమి ఏం డౌట్ ఏం పడే అవసరం లేదు చేసే అవసరం లేదు మేము జనవరికి మళ్ళీ వచ్చి టెండర్ అదే రీకాల్ టెండర్ చేసుకుంటాము వాళ్ళతోన అగ్రిమెంట్ ఉంది కదా అగ్రిమెంట్ తీసుకుంటాము